Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఏప్రిల్ 12 శనివారము చాలా విశిష్టమైనటువంటి రోజు. ఎందుకనంటే ఆ రోజు పౌర్ణమి మరియు హనుమాన్ విజయము ఈ రెండు కలిసి వస్తున్నటువంటి రోజు. ఎవరైతే శని ప్రభావము అనుకూలంగా లేదో, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడుతున్నారో, ఏలినాటి శని ప్రారంభమైన వారు ఉన్నారు, ఏలినాటి శని ఆల్రెడీ నడుస్తున్నటువంటి వారు ఉన్నారు. వీరందరూ కూడా శని యొక్క అనుకూల ఫలితాలు పొందాలి అంటే నేను చెప్పే ఈ యొక్క చిన్న రెమెడీని మీరు చూసుకున్నట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే ఏం చేయాలి ఆ రోజు? శనివారం రోజున మీరు హనుమాన్ మందిరానికి వెళ్ళండి. మీ దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ మందిరానికి వెళ్ళి అక్కడ పూజ అది ముగించుకున్న తర్వాత, మీరు రెగ్యులర్గా గుడికి వెళ్ళి ప్రదక్షిణాలు చేసి ఆ పూజ అంతా ముగించుకున్న తర్వాత మీతో పాటుగా ఒక చిన్న అగ్గిపెట్టెని లేదా ఒక కాటుక డబ్బని మీతో తీసుకెళ్ళండి, లేదా రెండు తీసుకెళ్ళినా మంచిదే. అయితే మీరు ఏం చేస్తారంటే మొత్తం పూజ కార్యక్రమాలన్నీ ముగించుకున్న తర్వాత మీరు ఎప్పుడైతే ఇంటికి తిరిగి వచ్చే సమయం ఉంటుంది, ఆ సమయంలో ఏం చేస్తారంటే ఈ యొక్క అగ్గిపెట్టెని కానీ ఆ కాటుక డబ్బని కానీ ఆ యొక్క మందిరంలో ఎక్కడో ఒక దగ్గర ఉంచేసి తిరిగి వచ్చేయండి. అయితే ఒక చిన్న నియమం పాటించండి. ఇక్కడ మీరు ఎప్పుడైతే అవి అక్కడ పెడతారో ఇంటికి వచ్చే వరకు మీరు ఎవరితో మాట్లాడకుండా వచ్చే ప్రయత్నం చేయండి. ఎందుకనంటే ఆ రోజు మీకు ఖచ్చితంగా ఈ రెమెడీ చేసే రోజు ఖచ్చితంగా ఎవరో ఒకరు మిమ్మల్ని మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. మీ యొక్క బంధువులో, స్నేహితులో, తెలిసిన వారో ఎవరో ఒకరు అక్కడ మిమ్మల్ని మాట్లాడించే ప్రయత్నం అనేది ఖచ్చితంగా చేస్తారు. ఎప్పుడో 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితం కలిసిన వాళ్ళు కూడా మీకు ఆ రోజు కలిసే అవకాశాలు కూడా వస్తాయి. అయితే ఎవరితోనూ కూడా మీరు కలిసి మాట్లాడే ప్రయత్నం చేయకుండా మీ ఇంటికి వచ్చే ప్రయత్నము చేయండి. సో ఇది ఏంటంటే మీరు ఈ పౌర్ణమి రోజే కాకుండా ఈ పౌర్ణమితో మొదలుపెట్టి ఒక 11 శనివారాలు మీరు ఈ యొక్క ప్రక్రియను చేసినట్లయితే మీకు శని యొక్క అనుకూల ఫలితాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ అవుతాయి. ఏవైతే మీకు అవుతూ అవుతూ ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు జరిగే అవకాశాలు ఉంటాయి. మీకు ఎక్కడైతే నష్టాలు ఎక్కువగా వస్తున్నాయో ఆ యొక్క ఫీల్డ్లో కానీ ఆ యొక్క వ్యాపారంలో కానీ మంచి లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఎవరైతే శని ప్రభావం వల్ల అనారోగ్య బాధితులు ఉన్నారో వారికి ఆరోగ్యం కొంత మెరుగుపడే అవకాశాలు చాలా ఉన్నాయి. అయితే వీటితో పాటుగా ఇంకొక 2-3 చిన్న పనులు కూడా మీరు చేసినట్లయితే శని యొక్క ప్రభావం మీ మీద తగ్గేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ రోజు మీరు నల్ల గొడుగులు కానీ లేదా నల్లటి వస్త్రాలు కానీ లేదా నల్ల నువ్వులు కానీ ఎవరికైనా దానం చేసినట్లయితే మీకు మంచి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయి. శని అనేవాడు కర్మకి కారకుడు, శని ఒక శ్రామికుడు. కాబట్టి ఆ రోజు మీరు ఏం చేస్తారంటే ఎవరైతే మున్సిపాలిటీ వర్కర్లు కానీ ఎవరైతే బాగా కాయా కష్టం చేసి బతికేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి మీ దగ్గర ఉన్న దాంట్లో ఎంతో కొంత వారికి దానం చేసే దానం చేయండి. దానివల్ల కూడా మీకు శని అనుకూలంగా మారేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీరు ప్రతి వారం కూడా మీకు ఎక్కడైతే ఈ పారిశ్రామిక కార్మికులు వారు ఎవరైతే కనిపించారో వారికి మీ దగ్గర ఉన్న ఎంతో కొంత ధనాన్ని వారికి ఇచ్చినట్లయితే, అది కూడా పర్టికులర్గా శనివారం రోజు ఇచ్చినా మిగతా ఏ రోజులలో ఇచ్చినా శని యొక్క అనుకూల ఫలితాలు మీ పైన ఉండేటటువంటి అవకాశము ఉంది. శని నుంచి ప్రతికూల ఫలితాలు కాకుండా అనుకూల ఫలితాలు పొంది మీ యొక్క వ్యాపారంలో కానీ